నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక dinar 270 రూపాయల 5 పైసలుగా ఉంది. 1000 రూపాయలకు 3 దినార్ల 703 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 37 దినార్ల 30 ఫిల్స్, 20,000 రూపాయలకు 74 దినార్ల 60 ఫిల్స్, 30,000 రూపాయలకు 111 దినార్ల 90 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 40,000 రూపాయలకు 148 దినార్ల 120 ఫిల్స్, 50,000 రూపాయలకు 185 దినార్ల 150 ఫిల్స్, 1,00,000 రూపాయలకు 370 దినార్ల 300 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar 270 రూపాయల 49 పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుకి 44 పైసలు తగ్గి ఈ రోజు కువైట్లో ఒక dinar 270 రూపాయల 5 పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈ రోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.